ఈ రోజు నుంచి చిత్తూరు జిల్లా మొదలుకొని కాంగ్రెస్ పార్టీ ప్రతి జిల్లాలో విస్తృత స్థాయి కార్యకర్తల సమావేశం జరపడం మొదలయ్యింది. ఇది మొదలుకొని చిత్తూరు జిల్లా మొదలుకొని మొదట రాయలసీమలు, తర్వాత ఉత్తర ఆంధ్ర జిల్లాలు, ఆ తర్వాత కోస్తా జిల్లాలు కూడా చేయాలి అన్నది, మొత్తం అన్ని ఈ నెలలో పూర్తి చేయాలి అన్నది కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ఆలోచన. పర్వాలేదు. సో ఈ కేవలం పార్టీ ఇంటర్నల్ మీటింగ్స్, పార్టీ ముందుకు ఎలా సాగాలి, కాంగ్రెస్ పార్టీ భవిష్యత్ కార్యాచరణ ఎలా ఉండాలి అన్న అంశాల మీద ప్రతి జిల్లాలోనూ వేసిన డిసిసీలు అయితేనేమి, వాళ్ళు వేసుకున్న కోఆర్డినేటర్లు, మండల స్థాయి ప్రెసిడెంట్లు ఎలా పనిచేస్తున్నాయి, వాళ్ళకున్న ఇబ్బందులు ఏమిటి, వాళ్ళు ఇవ్వాలనుకున్న సూచనలు ఏమిటి, వీటి మీద మాత్రమే కాంగ్రెస్ పార్టీ ఈ సమావేశాల్లో దృష్టి పెట్టడం జరిగింది. ముఖ్యంగా ఇది వాళ్ళ నుంచి వాళ్ళ అభిప్రాయాలు సేకరించే ప్రయత్నం చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. గ్రౌండ్ రియాలిటీ ఈరోజు ఏమిటి అంటే, ప్రజల పక్షాన నిజాయితీతో పోరాటం చేస్తున్న ఏకైక పార్టీ ఈరోజు మన రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ. గత ఐదు సంవత్సరాలుగా చూసాము, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండి కూడా వైసీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రాజశేఖర్ రెడ్డి గారి కొడుకు అయిన జగన్మోహన్ రెడ్డి గారు ఎలా బీజేపీ పార్టీ మోడీకి దత్తపుత్రుడిగా మారి ఆ పార్టీకే వంగి వంగి సలాములు చేశారో చూడడం జరిగింది. ఇప్పుడు కూడా ఒకవైపు వైసీపీ బీజేపీని పల్లెత్తు మాట అనకుండా ఇప్పటికీ కూడా బీజేపీ పార్టీకే వాళ్ళు లోబడి పనిచేస్తున్నారు. మరోవైపు అధికార పక్షంలో ఉన్న తెలుగుదేశం, జనసేన పార్టీలు కూడా ఎలాగో బీజేపీ పార్టీకి తో మిత్రబంధం పెట్టుకొని వాళ్ళు వాళ్ళు కలిసే పని చేస్తున్నారు. కాబట్టి అధికార పక్షమైన తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ ఎలాగో బీజేపీ పార్టీని విమర్శించవు, ఇంకోవైపు ప్రతిపక్షంలో ఉండాల్సిన వైసీపీ పార్టీ కూడా బీజేపీ పార్టీని విమర్శించకుండా తయారయ్యింది. మరి ఎక్కడో లేదు బీజేపీ పార్టీ, ఆంధ్ర రాష్ట్రంలో బీజేపీ అంటే బాబు, జగన్, పవన్ వీటిలోనే ఉంది. కాబట్టి ఈరోజు ప్రజల పక్షాన నిలబడి మన రాజ్యాంగాన్ని సంరక్షించుకే సంరక్షించుకునే పనైతేనేమి, అన్ని వర్గాల సంక్షేమం గురించి ఆలోచన చేస్తూ ప్రజల పక్షాన పోరాటం చేస్తున్న ఏకైక పార్టీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ. కాబట్టి కాంగ్రెస్ పార్టీ దేశానికి అవసరం కాబట్టి, రాష్ట్రానికి అవసరం కాబట్టి, మరి ముఖ్యంగా మన రాష్ట్రానికి అవసరం. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే తప్ప మనకు ప్రత్యేక హోదా రాదు, మనకు రావాల్సిన విభజన హామీలలో ఏ ఒక్కటి నెరవేరదు. గత పది సంవత్సరాలుగా చూస్తూనే ఉన్నాం, మోడీ గారు అధికారంలో ఉన్నారు, బీజేపీ పార్టీ అధికారంలో ఉంది, అయినా కూడా ఇంతవరకు ఒక్క విభజన హామీ కూడా నెరవేరలేదు. ఒకరన్నా పోరాటం చేస్తారా అని చూస్తే ఒక పక్క అధికార పక్షము చేయదు, ఇంకో పక్క ప్రతిపక్షంలో ఉన్న వైసీపీ కూడా చేయదు. ఈరోజు ప్రజల పక్షాన నిలబడిన ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈ పార్టీని బలపరచడానికే ఈ రోజు నుంచి జిల్లా స్థాయిలో ప్రతి జిల్లాలో కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలిగా నేను, మా డిసిసిలో అందరూ కలిసి కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసే విధంగా ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. Thank you.
Madam, ఇప్పుడు రాజధాని వేసిన రాజధానిని ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఒక పక్క ప్రచారం చేస్తున్నారు.
మీరు అన్ని
దాన్ని ఆ మీడియా దానిపైన కూడా సజ్జల రామకృష్ణ ఈ రోజు సమర్థించారు. మీరు ఇంతవరకు దానిపైన ఎలాంటి రియాక్షన్ మీ నుంచి రావడం ఏంటి?
ఈరోజు అమరావతి మన రాజధాని అన్నది ఒక వాస్తవం, మనందరికీ గర్వకారణం. అలాంటిది గత పది సంవత్సరాలుగా ఆంధ్ర రాష్ట్రానికి ఒక రాజధానియే లేకుండా పోయిన సమయంలో అమరావతి మన రాజధాని ని కట్టుకునే, నిర్మించుకునే ఈ సమయంలో ఇలా అమరావతికి వ్యతిరేకంగా మాట్లాడిన ఏ మాట కూడా క్షమించరానిది. అసలే ఒక రాజధాని లేకుండా బాధపడుతున్న ఆంధ్ర రాష్ట్రానికి ఇది మరో దెబ్బ లాంటిది. మరి అలాంటప్పుడు అమరావతి మనకంత ముఖ్యమైనప్పుడు, ఆంధ్ర రాష్ట్రానికి ఒక రాజధాని అంత ముఖ్యమైనప్పుడు ఇలాంటి వ్యాఖ్యలు చేయడాన్ని కాంగ్రెస్ పార్టీ ఖండిస్తుంది. ఒక పార్టీకి చెందిన ఒక మీడియా హౌస్, వైసీపీ పార్టీకి చెందిన సాక్షి మీడియా హౌస్ లోని ఒక యాంకరు, వాళ్ళు పిలుచుకున్న ఒక గెస్ట్ స్పీకరు ఇద్దరు కలిసి అమరావతి వేశ్యల రాజధాని అని వ్యాఖ్యానించడం చాలా చాలా దురదృష్టకరం. ఇది ఎవరైనా ఖండించాల్సిన విషయమే. కాకపోతే నాకు ఇక్కడ అర్థం కాని విషయం ఏమిటి అంటే, ఇది ఇంత ముఖ్యమైన పొలిటికల్ అంశం అయినప్పుడు, అంతేకాదు ఒక సోషల్ ఇష్యూ, ఒక పొలిటికల్ ఇష్యూ అయినప్పుడు ఇంత పెద్ద విషయంలో ఒక పొరపాటు జరిగితే మరి ఒక పొలిటికల్ పార్టీ అయినా ఒక మీడియా హౌస్ అయినా క్షమాపణ చెప్పడము కామన్ డెకోరం. అలాంటిది మీడియా హౌసే ఒక పొలిటికల్ పార్టీకి చెందినప్పుడు ఆ మీడియా హౌస్ చేసిన కొన్ని వ్యాఖ్యల వల్ల కోట్ల మంది ప్రజలకు ఆవేదన కలిగినప్పుడు ఆ మీడియా హౌస్ అయినా ఆ పొలిటికల్ పార్టీ అయినా క్షమాపణ చెప్పాలి. మరి ముఖ్యంగా సాక్షి మీడియా హౌస్ హౌస్ నడుపుతున్న భారతిరెడ్డి గారు, సాక్షి మీడియాలో ఇంత ఘోరం జరిగింది కాబట్టి మీరు క్షమాపణ చెప్పడంలో తప్పు లేదు, అది మీ బాధ్యత. మనం చిన్న పిల్లలకు కూడా నేర్పిస్తాము, ఒక తప్పు చేస్తే తప్పైంది సారీ అని చెప్పు నానా అని చెప్తాము. మరి అలాంటప్పుడు ఒక తప్పు జరిగినప్పుడు సారీ చెప్పుకోవడంలో, సారీ చెప్పడంలో నామోషి లేదు. మరి ముఖ్యంగా ఇది ఒక పొలిటికల్ పార్టీకి చెందిన మీడియా హౌస్, అంటే జగన్మోహన్ రెడ్డి గారి వైసీపీ పార్టీకి చెందిన మీడియా హౌస్ అయినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు క్షమాపణ చెప్పడంలో కూడా తప్పు లేదు. ఇంతమంది మనోభావాలను ఇంత ఆవేదనకు గురి చేశారు జగన్మోహన్ రెడ్డి గారు, తప్పైపోయింది, మా ఉద్దేశం అది కానే కాదు, క్షమించండి అనడంలో తప్పు లేదు. మరి వారు ఎందుకు సంకోచిస్తున్నారో, వారికి ఎందుకు ఇది నామోషిగా అనిపిస్తుందో నాకైతే అర్థం కావటం లేదు.
సజ్జల రామకృష్ణారెడ్డి దాన్ని సమర్థించారు మేడం. ఈ రోజు ఆ మీడియాలో వచ్చిన దాన్ని వాళ్ళ వ్యాఖ్యలు మంచిదని సజ్జల ఇవాళ సమర్థించినట్టు.
నాకైతే ఈ న్యూస్ అప్డేట్ లేదు, కానీ నాకు చాలా ఆశ్చర్యం వేస్తుంది.
పైన ఆరోపణలు
కానీ నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. ఎవరే కానీ దీన్ని సమర్థించ సమర్థించకూడదు. ఇది నిజంగానే ఖండించాల్సిన విషయము. నన్ను అడిగితే క్షమాపణ కూడా చెప్పాల్సిన విషయం.
అంటే దీని దీని ఎఫెక్ట్ రాజధాని పైన ఏ విధంగా ఉంటుంది?
దీని ఎఫెక్ట్ రాజధాని పైన పడుతుంది అని నేను అనుకోను. ఎందుకంటే దాంట్లో వాస్తవం లేదు. వైశ్యుల రాజధాని అని అంటే ఏమిటండి? ఆ రాజధానిలో ఇంకెవరు ఉండరా? ప్రజలు ఉండరా? దాంట్లో వ్యాపారాలు చేసుకోరా? లేకపోతే ప్రజలు ఉండరా? పిల్లలు ఉండరా? ముసలాళ్ళు ఉండరా? మహిళలు ఉండరా? మగవాళ్ళు ఉండరా? అసలు ఇది చాలా baseless and senseless. This comment is just cannot I cannot help but condemn it.
Madam ఇంకోటి madam, ఈ రోజు మీరు జిల్లా పర్యటనలన్నీ చేస్తున్నారు.
Okay,
ఏ అంశాలపైన స్పష్టంగా ప్రజలకు మీరు ఏ అంశాలపైన వివరించదలుచుకున్నారు? ఎలాంటి ప్రణాళిక, స్పష్టమైన ప్రణాళిక?
ముఖ్యంగా చేయాల్సినది ప్రజల పక్షాన పోరాటం. ఒకవైపు సూపర్ సిక్స్ సూపర్ ఫ్లాప్ అయిందనే అంశం అయితేనేమి, లేక తెలుగుదేశం పార్టీ ఛార్జీలు పెంచింది అన్న అంశం అయితేనేమి, ఇలాంటివి ఎన్నో అంశాలు. TDP యాభై ఏళ్ళకే పెన్షన్లు ఇస్తామని చెప్పడం అయితేనేమి, ఎక్కడెక్కడైతే Chandrababu గారు ఇంతవరకు ఆయన హామీలు నెరవేర్చలేదో, ఎక్కడెక్కడైతే ప్రజలలో ఆవేదన ఉందో అక్కడక్కడ కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన ఉద్యమించాలి అన్నది ఒక గట్టి నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా కాంగ్రెస్ పార్టీ బేస్ను పెంచుకునే కార్యక్రమం చేయాల్సిన అవసరం కూడా ఉంది. కాంగ్రెస్ పార్టీ ఒకప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో అధికారంలో ఉన్న పార్టీ. కాంగ్రెస్ పార్టీ ఈ రోజు ఓట్ బ్యాంకు లేకపోవచ్చు, కానీ ఒకరోజు ఓటు బ్యాంకు దండిగా ఉన్న సమయం కూడా ఉంది. ఈ రోజు కాంగ్రెస్ పార్టీ ఓట్ బ్యాంకు ఇంకో పార్టీకి పోయి ఉండొచ్చు, కానీ ఆ పార్టీ నుంచి మళ్ళీ కాంగ్రెస్ పార్టీ ఓట్ బ్యాంక్ తెచ్చుకోవాల్సిన బాధ్యత కూడా కాంగ్రెస్ పార్టీ కాడర్ మీదనే ఉంది. కాబట్టి దాని మీద కూడా దృష్టి పెట్టి కాంగ్రెస్ పార్టీ ఓట్ బ్యాంక్ మళ్ళీ తిరిగి తెచ్చుకునే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేయాలని సూచించడానికి కూడా.